ఎట్టెట్టా బతికినావురా వంశీగా, ఇప్పుడిట్లా ఊసలు లెక్కెడుతున్నావా వంశీగా?
ఏ అసలే నేను బెయిల్ రాక కడుపు మండి నేను చస్తా ఉంటే ఇక్కడ బొక్కలో నీ తొక్కలో గుట్కా కంపు నోరేసుకుని ఎదో పాటలు పాడతావా? అసలు నువ్వు నా ఫ్రెండ్ వేనారా?
అరే వంశీ, అలా అనకరా. మనం ఎన్ని ఎదో పనులు చేసినా కలిసి చేసేవాళ్ళం. నువ్వు నా పక్కన లేకపోతే నా చెయ్యి కొట్టేసినట్లు అనిపిస్తుందిరా.
ఏ ఈ ఎదవ డ్రామాలకేం తక్కువ కాదు. అయినా ఇక్కడికి నన్ను పరామర్శించడానికి వచ్చావా, లేకపోతే దిక్కుమాలిన మాటలు పాటలు పాడి దెప్పడానికి వచ్చావా?
నా ఫ్రెండ్ జైల్లో చెప్పకూడదు ఏంటంటే చూసి తట్టుకోలేక ఏడ్చి ఆ బాధలో మటన్ బిర్యానీ తిని అది అరక్క గుడివాడ నుంచి బెజవాడికి బండేసుకుని వచ్చాను నీ దగ్గరికి. బేవ్.
అసలు నన్ను కాదురా, నిన్ను బొక్కలో వెయ్యాలి. నీతో పోలిస్తే నేను అసలు చాలా పద్ధతిగానే ఉంటాను.
పద్ధతుల గురించి నువ్వు నేను మాట్లాడుకుంటే జనం నోటితో నవ్వరు.
మరి దేంతో నవ్వుతారు?
వద్దులేరా, ఇప్పుడు నేను బూతులు మానేశాను. ఎలక్షన్స్ అయిపోయిన దగ్గర నుంచి నోటిని కాస్త అదుపులో పెట్టానులే.
అయినా నువ్వు అప్పుడు వాగిన వాగుడికే నీ ఫ్రెండ్గా నన్ను కూడా గుర్తుపెట్టుకుని ముందు నన్ను లోపలేశారు.
ఇదిగో వంశీ, అన్నిటికీ జలగన్న ఉన్నాడు కదరా, ములాఖత్లో మలాఖత్ అని నీతో మాట్లాడి ఉంటాడు కదా, బెయిల్ వచ్చేస్తుందిలే.
ఏం జలగన్నా ఏం మాట్లాడటం? అప్పట్లో బాబుగారితో ఉన్నప్పుడు నాకు ఏ బాధ లేదు. నువ్వేదో నా కర్మకి ఫ్రెండ్ అయిపోయి ఇటొచ్చే ఈ పార్టీలోకి వచ్చేయి అని అన్నావని వచ్చాను.
వచ్చినందుకు ఏమైనా తక్కువ తిన్నావా ఏందే? గన్నవరం దున్నవతలు పడేశావు.
అసలు నువ్వే కదా నన్ను టెంప్ట్ చేసింది. గుడివాడలో క్యాష్నోలు, కోడి పందాలు, పేకాట క్లబ్బులని అడ్డమైన ఆదాయ మార్గాలు చూపించి నాకు ఆశ కలిగించావు.
నువ్వు ఆశపడితే తప్పులేదు, కానీ దేవత లాంటి భువనేశ్వరి అమ్మను కూడా నోటికొచ్చినట్టు వాగావు.
నా కర్మ ఇలా రాసి ఉంటుందని నాకు మాత్రం ఏం తెలుసు?
ఏం బాధపడకు, మంచి రోజులు వస్తాయి, ఏడవకురా. నీకు బెయిల్ వచ్చేస్తుంది, మళ్ళీ నువ్వు బయటకు వచ్చేస్తావు. మళ్ళీ మనం ఎంచక్క బెంగళూరు, చెన్నై, ఊటీ వెళ్ళి క్యాసినోలు ఆడుకోవచ్చు, సరదా సరదాగా తిరిగి రావచ్చు.
ఈ రిమాండ్ ఎన్ని రోజులు ఉంచుతారో ఏమో, నాకైతే చుక్కలు కనబడతా ఉన్నాయి. ఆ సత్యానందని కిడ్నాప్ చేయలేదని చెప్పాను, వాళ్ళేమో ప్రూఫులతో సహా అన్నీ బయట పెడుతున్నారు. బయటికి రావడం కష్టంగా అనిపిస్తుందిరా.
నాకు కూడా డౌట్ కొడతానే ఉందిరా. మనోళ్ళందరూ ఒక్కొక్కరుగా బొక్కలోకి వెళ్తున్నారు. ఎప్పుడు ఎవరు లోపల ఉంటాడో అర్థమై సావట్లేదు. ఈ పరామర్శలు ఎక్కువైపోయినాయి.
నీలాంటి ఎదవలతో స్నేహం చేశాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఎదవ ఎదవ అని అన్నిసార్లు అనుకో, చిర్రెత్తుతుంది. అయినా ఏముంది నా బొచ్చులోది, ఆడిని ఈడ్ని బెదిరించి అక్కడ ఇక్కడ కబ్జా చేయడం తప్ప.
రేయ్, నాకొచ్చే కోపానికి నేను గనక బయట ఉంటే నిన్ను గుండు మీద రెండు పీకేవాణ్ణి.
నా గుండెలో అంత మాట అన్నావేంట్రా వంశీ?
అసలు అనటం కాదురా, నేను అప్రూవల్గా మారిపోయి అసలు ఈ గుట్కాగాడే మొత్తం చేసింది, వీడు చేసే ఎదవ పనులు అన్నీ ఇన్ని కాదు, వెంటనే వీడిని కూడా అరెస్ట్ చేయండి అని పోలీసులకు చెప్పేస్తా.
ఒరే ఒరే, నీ ప్రాణ స్నేహితుడిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ప్రాణ స్నేహితుడా? పానీపూరిలో ఏకమేం కాదు నా ఏకలోది. ఒరే నాని, నీకు సలహా చెప్తా విను.
ఏంట్రా అదే, త్వరగా చెప్పు.
నువ్వు నేను కలిసిమెలిసి ఉండాలని నీకుందా లేదా?
ఉందిరా వంశీ, మనిద్దరం ఎప్పుడు కలిసిమెలిసే ఉండాలి
కదా. ఇప్పుడు నువ్వు బయట ఉంటే నన్ను తీసుకొచ్చి లోపల బొక్కలో వేసినట్టు పోలీసులు నీ దగ్గరికి ఎప్పుడు వస్తారో తెలీదు.
అంటే ఏందిరా నువ్వనేది? నిజంగానే నా గురించి పోలీసులకి చెప్పేస్తావా ఏంది?
రే నాని, నేను చెప్పకపోయినా నా తర్వాత లోపలికి వచ్చేది నువ్వే కాబట్టి.
రే భయపెట్టకురా వంశీ, కాబట్టి ఏం చేయమంటావు?
నీ గురించి నేను చెప్పినా చెప్పకపోయినా పోలీసులు నీ దగ్గరికి వస్తే మాత్రం నిన్ను కుళ్ళబొడిచి లోపలేస్తారు. అంతవరకు తెచ్చుకోకుండా చట్టానికి నువ్వే లొంగిపో.
లొంగిపోతే
ఏముంది, ఎంచక్కా మనం పక్క పక్కనే మన శేష జీవితం అంతా ఈ జైల్లోనే గడిపేయచ్చు. ఏమంటావురా బూతులు నాని?
వద్దు, నాకే బతకొద్దు.